ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవమర్మములు. జనవరి 10. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూర పుష్పం వలె పూయును. అది బహుగా పూయిచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యం దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను, మన దేవుని తేజస్సును చూచును. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 1-2 వచనాలు. ప్రభు తన సంతోషమును ఎంత సామాన్యముగాను ఎంత సౌందర్యముగాను క్లుప్తపరిచి ఉన్నాడో చూడుడి. ఒక మనుష్యుని అవిధేయత ద్వారా పాపము ఈ లోకములో ప్రవేశించినప్పుడు అది శాపమును తీసుకుని వచ్చెను. ఆ శాపం వలన ముండ్లు, గచ్చపొదలు, నిష్ఫల స్థితి, నిరాశ ప్రతి చోట కనిపించుచున్నవి. తన విద్యా పురోగమనము, సంస్కృతి మీద ఆధారపడి మానవుడేమి చేయజూచినను అది కేవలం ముండ్లు, గచ్చపొదలు, ఎడారి ఇసుకగా మాత్రమే మిగిలిపోవును. ప్రతి గృహమునందును ముండు గచ్చపొదలు కలవు. ఏ మానవుని ద్వారా కూడా మార్చబడుట కానీ మెరుగు చేయబడుటకు కానీ వీలు కాని నిష్ఫలమైన ఎడారిగానే నీ జీవితం ఉన్నది. అయితే దేవుడేమి చెప్పుచున్నాడో చూడుము. అడవి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయిచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. దేవుని కృప వలన కలుగు అద్భుతం ఇదియే. మన జీవితములు గొడ్డుబారినవిగాను నిష్ఫలముగాను అగుటకు కారణమైన పాపమును క్షమించటం మాత్రమే గాక, ఆయన తన ప్రేమ ద్వారా ఆ నిష్ఫల జీవితమును, ఎండిన జీవితమును కస్తూరి వనంగా చేయుటకు ఇష్టపడుచున్నాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.